చేసి అలాగే మనం మీ సభలో చూద్దాం మీ పరిస్థితి ఏంటి అధ్యక్ష. మీరు నాకు ముప్పై ఏళ్ళ నుంచి మీ పుట్టినరోజు నేను వస్తున్నాను. పుట్టినరోజునే మీకు ఏ ఆ రోజునే మిమ్మల్ని పంపించాలని కావాలని ఒక ఎంపీగా ఉండి నాలుగేళ్లు మీ నియోజకవర్గంలో మీరు ఎంటర్ అవ్వలేకపోయారు. అంటే మామూలుగా కాదు, మాస్కులు వేసుకుని దొమ్మి ఇంకా కేసు కూడా ఉండదు, ఒక వంద మంది వచ్చి చంపేశారు. మీరు వెళ్ళలేని పరిస్థితి, నాలుగేళ్ళు వెళ్ళగలిగారా? ఏ ఒక ఎంపీని కింద పడుకోబెట్టి, కింద అంటే టేబుల్ మీద పడుకోబెట్టి కాళ్ళు పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకి ఎత్తి ఇంతంత పొడుగు లెదర్ ఆటలతో పెట్టి కొట్టి చూసి ఆనందించారు అధ్యక్ష. ఏంటిది, ఎక్కడికి వెళ్తాం అసలు మనం? ఇవాళ లా అండ్ ఆర్డర్ గురించి వాళ్ళకి మాట్లాడే హక్కు ఉందా? ఒక్కసారి ఆలోచించండి. మీరు కాదు, ఇక్కడ ఎంతమంది ఉన్నారు. అచ్చెన్నాయుడు పాత వాళ్ళ అన్నయ్య గారు కేసు పెట్టారని అచ్చెన్నాయుడు కొంచెం గట్టిగా మాట్లాడతాడని తీసుకొచ్చి ఎంత ఆపరేషన్ అయిన మూడో రోజు గోడ దూకి తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఏ ఎక్కడెక్కడో తిప్పి కేసు పెడితే నాకు నాకున్న పరిచయాలతో ప్రతిరోజు మాట్లాడేవాడిని జైల్లోను. అలాగే కొల్లు రవీంద్ర గారు, నరేంద్ర గారు, ఒకళ్ళు కాదు ఎంత. అరే ఆ మహిళ గౌతు లచ్చన్న గారు ఇందాక చెబుతున్నారు, గౌతు లచ్చన్న గారు అంటే ఈ దేశంలో రాష్ట్రంలో అందరూ గౌరవిస్తారు. అందులో ఆయన అంటే ఆ గౌడ కులస్తులకి ఆయన ఏదో వాళ్ళ వాళ్ళ పితామహుడి కింద చూస్తారు. ఆమెను ఒక చిన్న పోస్టింగ్ పెట్టినందుకు తీసుకొచ్చేసారు. అందుకని నేను ఏం చెబుతున్నానంటే మనం చంద్రబాబు నాయుడు గారిని తీసుకుందాం. ప్రజలందరికీ తెలుసు సార్, జగన్మోహన్ రెడ్డి ఆ లిక్కర్ స్కామ్లో ఉన్నాడు, మూడు వేల ఐదు వందల కోట్లు ఆయనకే వెళ్ళిందని అందరూ తెలుసు. కానీ మీరు రియాలిటీకి ప్రూఫ్ లేకుండా ఏమీ చేయలే. ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేస్తున్నారు. ఫైనల్గా ఎక్కడికి వెళ్తుందో చూద్దాం. ప్రజలందరికీ తెలుసు మొత్తం సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారని లిక్కర్ స్కామ్లో. ఏ జగన్ మీడియా ఎన్ని అబద్ధాలు నిస్సిగ్గుగా చేస్తున్నా మనం అంటలా. సోషల్ మీడియాలో ఇప్పుడు మనకున్న హార్మోనీని కూడా చెడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. బాధ అనిపిస్తుంది. ఏ నాకు ఒక ఎగ్జాంపుల్ చెబుతాను, మీకు చాలామంది సభ్యులు తెలియదు. అంటే మన్ ముఖ్యమంత్రిగా ఏ రోల్ ఎవరు ప్లే చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిహేడులో పాదయాత్ర చేస్తున్నారు. నేను కొల్లేరుకి తొమ్మిది కోట్లు పదమూడు కోట్లు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కోసం అయ్యన్న పాత్రుడు గారిని తీసుకెళ్ళి నేను చంద్రబాబు నాయుడు గారికి వెళ్తే ఆయన మా ఇద్దరికి రెండు మాటలు చెప్పారు. శ్రీనివాస్, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నాడు, ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫుల్ మెడికల్ టీం ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉండేది చూడన్నారు. అయ్యన్న పాత్రుడు చెప్తే ఇంకా ఆశ్చర్యం వేసింది ఆయన చేసేదానికి. అంటే మనకి లోకేష్ బాబు అమరావతి పాదయాత్ర చేసే వాళ్ళని ఎంత బాధలు పెట్టారో ఈయన ఆలోచన అయ్యన్న ఎక్కడ పాట్ హోల్ నడిచే చోట పాట్ హోల్స్ లేకుండా చూడమన్నారు. కావాలంటే స్పీకర్ గారిని అడగండి, ఇది అన్నారో లేదో అని ముఖ్యమంత్రి గారిని అడగట్లేదు, స్పీకర్ గారు మేము అనుకున్నాం తేడా ఇది అని. అందుకని నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి only personal and political agenda, Chandrababu Naidu గారికి public and future generations agenda ఉంది. ఆ డిఫరెన్స్ నోట్ చేసుకుని మనం తప్పకుండా ఉండాలి. అరే ఆంధ్ర రాష్ట్రం మనం అగ్రికల్చర్ స్టేట్ అలా గంజాయి కల్చర్ స్టేట్ అయిపోయింది. ఎక్కడ ఎక్కడ దొరికినా మూలాలు ఆంధ్ర. ఇవాళ కంట్రోల్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు, డెఫినెట్గా చాలా బాగా చేస్తున్నారు, చాలా కంట్రోల్ అయింది, ఇంకా చేయాలి. డిపార్ట్మెంట్ కూడా మంచి ఆఫీసర్ని ఏ పెట్టి వాళ్ళ పోలీసులు అంటే పూర్వం భయం ఉండేది, ఇప్పుడు నమ్మకం కలిగే విధంగా చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు నేను కంగ్రాచులేట్, డిపార్ట్మెంట్ కూడా కంగ్రాచులేట్ చేస్తాను. ఏ నేను నిజంగానే చెప్తాను అధ్యక్ష, రెండు వేల పద్దెనిమిదిలో అప్పటికే నాకు డెబ్బై ఒక్క ఏళ్ళు, చాలు రిటైర్ అయిపోదాం అనుకుని సభలో ప్రకటించా. చూస్తామంటే బాధ, నిద్రపడుతుంది. ఇప్పుడు మాట్లాడతాను నాకే ఆయాసం వస్తుంది, ఆ కోపం, బీపీ పెరిగిపోతుంది. అందుకే నేను ఆలోచించి ఏం చేయాలి, అప్పుడు తెలుగుదేశం బీజేపీకి అలయన్స్ లేదు. అందుకే నేను వెళ్ళి ఎవరికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి సెప్టెంబర్ పవన్ పవన్ కళ్యాణ్ గారు two thousand twenty three March ఏప్రిల్లో ఫోన్ చేసి కలవాలి బాబు అంటే రండి ఇప్పుడే వచ్చేయండి అన్నారు. వెళ్ళి మీరు వచ్చి దయచేసి కైకలూరులో నుంచండి, రెండు సార్లు వస్తే చాలు, అనౌన్స్మెంట్ ఇక్కడ నుంచుంటున్నాను, రెండోసారి నామినేషన్కి వస్తే చాలు గెలిపించుకునే బాధ్యత నేను చేస్తాను బాధతో చెప్పా. ఏ తప్పకుండా, ఎందుకంటే మనం ఎవరూ శాస్త్రం కాదు, ఈ రాష్ట్రం శాస్త్రం, ఫ్యూచర్ జనరేషన్ శాస్త్రం. ఒక నిమిషం అధ్యక్ష, నిజంగా ప్రజలు మనం ఎవరన్నా ఊహించారా ఇంత మెజార్టీలు ఇంతమంది గెలుస్తారు మనం ఎవరన్నా ఊహించామా? ప్రజలు అమాయకులు అనుకోవద్దు. ఏ నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, దాంట్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమీ తెలవనట్టు మాట్లాడుతున్నాడు. ఏ అది కేసులు పెడతారు, బట్టలు ఊడదీస్తాను, భయ అధికారులు భయపెడతాను. నిజంగానే ఒక అధికారి అన్నాడు, నేను రిటైర్ అయ్యి ఇద్దరు కూర్చుని మాట్లాడుతున్నాను, నాకేం ఇబ్బంది ఉండదు, నేను రిటైర్ అమ్మో ఆడు కనుక సారీ గౌరవ పులివెందుల ఎమ్మెల్యే గారు కనుక వస్తే ఏం జరుగుతుందో మాకు భయం వేస్తుందండి అన్నారు. అలా భయపెడుతున్నారు. దయచేసి ఒకటి గుర్తుంచుకోండి, ప్రజల అమాయకులు కాదు. ఒక్కసారి గుర్తు చేసుకుని ఆయన మనం కూడా గుర్తు చేయాలి. పబ్లిక్ మెమరీ is short, అందుకని గుర్తు చేయాలి. అలాగే పెద్దలు చెప్పినట్టు justice delayed is justice denied. C B I అలే సొంత బాబాయిని చంపేస్తే ఏడేళ్ళు అయిపోయింది అక్షయ్, ఎనిమిదో ఏడు వస్తాడు.
ఇవాళ డిఎస్సి ఉంది, అందుకని ఇవాళ కొంచెం సభ్యులు ఎర్లీగా వెళ్ళాలి.
సిబిఐకి ఒకటి పెట్టాలి. రెండు, అలాగే అసలు అన్ని కేసులు అన్నాడు జైల్లో ఉండి ఒకసారికి కోర్టుకు కూడా వెళ్ళటల్లా. డెఫినెట్గా మనం దాని మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుని తెలుసుకుని ప్రజలకి ఇవాళ బాగా జరుగుతుంది, కానీ రాబోయే రోజుల్లో కూడా భద్రత ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మీ ద్వారా ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడతారు.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే ఏ I deny this అండి. అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. This what the respect human being, even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు. ఇది అన్నీ అదేదో గట్టి గట్టిగా ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this nonsense.
no, very good sir. గౌరవనీయ అయిపోయింది. గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు.
అధ్యక్ష, మొట్టమొదటిసారిగా డీటెయిల్డ్గా లా అండ్ ఆర్డర్ పైన మనం చర్చ చేస్తున్నాం. పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగినటువంటి హ్యూమిలియేషన్, జైలుకు పోయిన వాళ్ళు, తప్పుడు కేసులు పెట్టించుకున్న వాళ్ళు, రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఒకరు కాదు అధ్యక్ష. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని మాట్లాడిన వాళ్ళందరూ కూడా బాధితులే. ఈరోజు ఇక్కడ స్పీకర్ గారు ఉన్నారు. ఆయన్నైతే నాకు బాగా జ్ఞాపకం, అయ్యన్న పాత్రుడు గారిని. కడాన ఆయన పైన పెట్టిన కేసు అటెంప్ట్ రేప్. ఈ వయసులో ఆయన పైన that is the treatment. ఆయన ఇంటి దగ్గర అయితే ఎంత భయంకరంగా ప్రయత్నం చేశారంటే, ఇక్కడ ఉండే వాళ్ళందరికంటే ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్క కేసుని ప్రత్యక్షంగా మానిటర్ చేసి, మళ్ళీ నిద్రలేని రాత్రులు, మళ్ళీ వీళ్ళు జైలుకు పోతే బయట.